Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. వెన్నుముక మనిషి నిలబడటానికి, వంగోటానికి, కూర్చోటానికి, ఏం చేయటానికైనా ఒక సపోర్టివ్ ఆర్గాన్. మరి ఆ ఆర్గాన్లో పెయిన్ వస్తే, ఆ ఆర్గాన్లో ఏదైనా జరగరానిది జరిగితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మనోజ్ గారు, ఆర్థోపెడిషియన్. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, వెన్నుముకలో మనకి ఆ మెడ నుంచి స్టార్ట్ అయ్యి తుంటి వరకు కూడాను మనకి వెళ్తూ ఉంటుంది.
అవును.
ఇందులోని ఏ ఏ భాగాలు ఉంటాయి అండ్ ఆ భాగాల్ని ఎలా మనం డివిజన్ చేయొచ్చు?
యాహ్! సో, మీరు దీన్ని అంటే వెన్నుపూస భాగాన్ని చూస్తే యాక్చువల్‌గా, సో, దీంట్లో తల దగ్గర నుంచి, తల కింద దగ్గర నుంచి మనల్ని ఈ తల భాగాన్ని మోసేది కూడా ఈ అట్లాస్ అంటాం.
వెన్నుముక.
సో, అక్కడి నుంచి కింద కూర్చునే దగ్గర కాక్సిక్స్ అంటాం. కూర్చునే దగ్గర వరకు ఇది ఉంటుంది యాక్చువల్‌గా. దీంట్లో దీన్ని సర్వైకల్ స్పైన్ అంటాం. అంటే మెడ దగ్గర నుంచి సి సెవెన్ దాకా. డి వన్ నుంచి డి టూ దాకా డార్సల్ స్పైన్ అంటాం. ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ దాకా లంబార్ స్పైన్ అంటాం. దీని దగ్గర నుంచి కాకిక్స్ అంటాం. అంటే సాక్రో కాక్సిక్స్ ఈ ఏరియా అంటాం. ఇవన్నీ కూడా ఒక భాగాలుగా డిఫరెంట్ డివి డివిజన్స్తో ఒక్కొక్క భాగం ఒక్కొక్క పనితో అదే ఉంటుంది. ఇది వెన్నుపాము అంటాం. అంటే ఇది పాము ఆకారంలో ఎస్ షేప్లో ఉంటుంది.
ఓకే.
ఎస్ అంటే దీంట్లో ఎందుకు ఎస్ షేప్ ఉంటుందంటే మెడ భాగాన్ని మనం మోయటానికి ఒక ఎస్ షేప్ ఉంటే ఇది బ్యాలెన్స్డ్ అనమాట. ఈ స్పైన్ ఇలా బ్యాలెన్స్ చేయగలిగితేనే వెయిట్ తీసుకోగలదు. లేదంటే ఏమవుతుందంటే మనం పెట్టే పైనుంచి ఒక ఇక్కడ నుంచి దూకాను అనుకోండి, ఈ భాగం బరువు పడింది అనుకోండి, ఇది డిఫరెంట్ టైప్ యాంగిల్స్లోకి ఇస్తూ ఉంటుంది వెయిట్.
అవును.
అదే ఒకే వెయిట్ ఉందనుకోండి, ఒక్కసారి దూకారనుకోండి, కాళ్ళు కాళ్ళ దగ్గర లేదంటే కింద దగ్గర ఎక్కడో వచ్చేట నలిగిపోవాలి. ఎందుకంటే ఆ వెయిట్ మొత్తం ఒకేసారి ఒకే లోడ్లో సింగిల్ పడుతుంది కదా.
అవును.
సో దాన్ని అలా డిజైన్ చేశారు యాక్చువల్గా. సో దీన్ని కంప్లీట్గా స్పైన్ అంటాం.
ఓకే.
దీంట్లో చాలామందికి నెక్ పెయిన్, నెక్ ప్రాబ్లమ్స్ కానీ ఈ లోయర్ బ్యాక్ ప్రాబ్లమ్స్ కానీ మనం రెగ్యులర్గా అంటే ninety percent of job holders, software employees, sitting jobs or long travelling jobs, drivers, auto drivers, cab drivers, ఈ జొమాటో, వీళ్ళందరిలోనూ నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ అని చెప్పొచ్చు యాక్చువల్గా. అంటే home makers, those who are sitting for long time and వాళ్ళందరిలోనూ బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ ఇవన్నిట్లో ఎక్కువ మందిలో చూస్తాం యాక్చువల్గా. సో దీన్ని ఈ రెండింటిని చాలా వరకు చాలా కేర్గా ఉండటానికి, కేర్ఫుల్గా తీసుకోవటానికి, వాళ్ళు బాగుండటానికి ఏ కేర్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. సో దీంట్లో స్పైన్లో ఇష్యూస్ వచ్చినప్పుడు నెక్ ఇష్యూస్, మెయిన్గా నెక్ ఇష్యూస్ నెక్ ఇష్యూస్ అనేది ఎక్కువగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో చూస్తాం. సిస్టమ్ ఓరియంటేషన్ అంటే సిస్టంలో కూర్చొని దాన్ని చేస్తున్నప్పుడు దీనికి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కారణం సిస్టమ్ యొక్క హైట్.
ఓకే.
మన ఐబ్రోస్ ఎలా ఉన్నాయో మన ఐబ్రోస్ హైట్లో సిస్టమ్ యొక్క టాప్ లైన్ ఉండాలి.
ఓకే.
సో ఈ లైన్లో Yes
Good measurement. ఎవరు ఇది చెప్పారు సార్? మనకి లీనియర్, మనకి పెర్పెండిక్యులర్గా సిస్టమ్ ఉండాలి, మనకి మనకి ప్యారలల్ గానే మన సిస్టమ్ని పెట్టుకోవాలి అని చెప్తారు. కానీ ఫస్ట్ ఫస్ట్ పాయింట్ మన ఐబ్రో లెవెల్కి ఆ సిస్టమ్
యా మన ఐబ్రో లెవెల్కి సిస్టమ్ యొక్క హైట్ ముందు ఉన్న పైన ఉన్న హైట్ ఇలా ఉండాలి. సో that మనం ఈ ఐస్ని ఇలా చూడటానికి ఈజీగా ఉంటుంది. అలా కాకుండా ఎ- ఎత్తు పెట్టినా కిందకి పెట్టినా కూడా నెక్ మీద భారం పడుతుంది.
ఓకే.
సో కొంచెం పైకి తీసుకున్నా కింద తీసుకున్నా మనం నెక్ మీద పడే లోడ్ యాంగిల్ మారిపోతుంది. సో అప్పుడు దాని మీద చాలా వరకు ఇష్యూస్ ఉంటాయి. ఎక్కువగా బరువు తల మీద పెట్టుకొని మోసేవాళ్ళు, అయ్యో బయటకు వెళ్ళి ఒక చిన్న చిన్న సామాన్లు అమ్ముకునేవాళ్ళు, లేదంటే బట్టలు అమ్ముకునేవాళ్ళు, బయట నుంచి ఒక చిన్న బస్తాలు పెట్టి ఊరు నుంచి కూరగాయలు తెచ్చి అమ్మేవాళ్ళు. సో చాలామంది చూస్తుంటాం. వీళ్ళందరికీ ఇంకొక ప్రాబ్లం అంటే ఈ డిస్క్ నలిగిపోయి ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో దాన్ని కూడా అవాయిడ్ చేయడానికి చిన్న చిన్న టైమ్స్లో అంటే ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బ్రేక్ తీసుకోవటం, వాళ్ళు చేసే పనిలో అది బరువు పెట్టుకొని నడిచే వాళ్ళైనా సరే లేదా ఒకేసారి సిస్టమ్ చూసేవాళ్ళైనా, ఇది నెక్ ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నాను. సో వీళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బ్రేక్ అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత దాన్ని దించడం కావచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ పొజిషన్ నుంచి వేరే పొజిషన్కి వెళ్ళటం కావచ్చు, ఇలా పొజిషన్స్ని చేంజ్ చేస్తూ రావాలి. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి పొజిషన్ చేంజ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా నెక్ యొక్క భారం, ఆ తల యొక్క భారం నెక్ మీద పడుతుంది.
అప్
నెక్ మీద ఎప్పుడైతే పడుతుందో దాని మీద స్ట్రెయిన్ అవుతుంది. స్పాజమ్ అంటే రిపీటెడ్ స్పాజమ్స్ అంటే కండరాలు వెనుకున్న కండరాలన్నీ కూడా టైట్ అవుతాయి. ఈ వెనుకున్న నెక్ కండరాలన్నీ టైట్ అయితే రిపీటెడ్గా అవుతుండే కొద్దీ డిస్క్ ప్రొలాప్స్ అనే దానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయడానికి వీళ్ళు ఇలా చేయగలిగితే చాలా వరకు వీళ్ళు ఇదవుతుంది. సో చిన్నగా స్టార్ట్ అయింది, ఆల్రెడీ నాకు నొప్పి స్టార్ట్ అయింది డాక్టర్ గారు, నేనేం చేయాలి? సో ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్ కానీ వీళ్ళు కానీ ఇది ఇంట్లో కూడా చేసుకునేటట్టుగా ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలామందికి అవైలబుల్లో ఉన్నాయి. సో యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది దాని ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటే మనం మన ద్వారా మనం ఒక్కరే ఇంట్లో కూర్చొని ఎప్పుడైనా అంటే twenty four by seven night మనం నిద్ర లేచిన మధ్యలో కూడా ఈ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. చేసుకోవటం వల్ల నెక్ చుట్టూ ఉన్న కండరాలన్నీ కూడా స్టిఫ్గా స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి, సర్క్యులేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఈ నెక్ కండరాలకి మంచి స్ట్రెంగ్త్ వస్తుంది. దీనివల్ల తల భాగాన్ని మోచ మోసే భారాన్ని ఈజీగా తీసుకోగలుగుతుంది. ఎక్కువగా మనకి fifteen to twenty kgs of head weight ఉంటుంది.
అవును.
Head weight around fifteen to twenty kgs approximately.
Fifteen to twenty
It differs from person to person, person to person it differs.
పర్సనాలిటీని బట్టి, వాళ్ళ పర్సన్ బట్టి.
So ఆ వెయిట్ని మోయగలిగే స్ట్రెంగ్త్ని మీరు నెక్కి ఇవ్వటమే మీ పని, అంతే.
ఓకే. సో నెక్ అయిపోయింది. మరి లుంబర్లో ఎప్పుడు వస్తుంది ఈ ప్రాబ్లము?
సో ఇది నెక్ రీజన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్. అదే లోయర్ బ్యాక్ అంటే లంబార్ ఏరియా, లంబార్ ఏరియా అనేది చాలా రెగ్యులర్గా మనం చూసేది. ఎందుకంటే బైక్ రైడర్స్ చూస్తుండొచ్చు మనం రోజు జొమాటో, స్విగ్గీ చాలామంది మనకి డెలివరీ బాయ్స్, డెలివరీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగినా, ఒక చిన్న డిచ్‌లో దిగినా వాళ్ళకి స్పైన్ మీద ప్రెషర్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఆ టైంకి చిన్న నొప్పే కావచ్చు. కానీ రెండు రోజుల తర్వాత వాళ్ళు స్పాజంతో ఆ పనికి మళ్ళీ రాలేని పరిస్థితి వస్తుంది. ఈ డిస్క్ అనేది చాలా పెరిగి డిస్క్ ప్రొలాప్స్‌కొచ్చి చాలా స్పైన్ సర్జరీస్ కోసం వస్తున్నారు.
ఓకే. మరి ఈ పెయిన్స్‌ని తగ్గించుకోవడానికి ఎక్సర్‌సైజ్ ఒక్కటే మార్గం అంటారా? రెగ్యులర్ ఎక్సర్‌సైజెస్ ఒక్కటే మార్గం అంటారా?
అంటే వా పొజిషన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. లేదంటే ఈ ఎక్సర్‌సైజెస్ అనేది స్ట్రెంథెన్ చేసుకోవటానికి ఉంటుంది.
హ్మ్.
అంటే మనం పడే భారాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవటానికి.
ఓకే.
అంటే రేపు మనం ఒకరోజు ఒక గంట ఎక్స్‌ట్రా కష్టపడాల్సొస్తుంది.
హ్మ్.
ఒక గంట ఎక్స్‌ట్రా కష్టపడేటప్పుడు ఆ టైంలో మనకు స్ట్రెంథెన్ ఇవ్వటానికి ఉపయోగపడుతుంది ఎక్సర్‌సైజ్.
హ్మ్.
అట్లని మన body is not a robot. So, we should have take rest for eight hours. మనం ఈ ఇవన్నిట్లోనూ ప్రతి దాంట్లోనూ ఒక్కొక్క టైంకి ఒక్కొక్క దానికి ఇచ్చుకుంటూ రావాలి. అది ఇవ్వకపోతే మాత్రం బాడీలో చేంజెస్ అనేది ఖచ్చితంగా కనపడతాయి.
ఓకే.
సెకండ్ థింగ్, ఈ ఈ ఈ డిస్క్ ప్రొలాప్స్ అంటే ఈ ఈ లోయర్ బ్యాక్ ఎక్ ప్రాబ్లమ్స్‌లో ఈ ఆహ్, డెలివరీ బాయ్స్ కావచ్చు, లేదంటే ఎక్కువ టైం ఒకే చోట కూర్చొని పనిచేసేవాడు అంటే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ చాలా మందిని చూస్తుంటాం. అండ్ గవర్నమెంట్ జాబ్స్‌లో వెళ్ళిన వాళ్ళు వాళ్ళు సాఫ్ట్ పొద్దున వెళ్తే ఆ సాఫ్ట్ కూర్చొని చేయాలి.
ఎయిట్ అవర్స్.
రైల్వే స్టేషన్‌లో టికెట్ కౌంటర్‌లో చూడ చూడొచ్చు. చాలామంది మాకు ఈ రైల్వే ఎంప్లాయీస్ వీళ్ళు వస్తుంటారు. వాళ్ళలో కూడా ఇలాంటివి ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. సో, ఎక్కువసేపు ఒకే చోట కూర్చున్నప్పుడు కాసేపైనా లేచి ఒక పది నిమిషాలు లేచి పనిచేయండి.
హ్మ్.
సో, ఇది ఆల్రెడీ చాలా కంపెనీస్‌లో మన టేబుల్స్‌ని అడ్జస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే మనం కూర్చునే టేబుల్ ఇలా ఉంటే నిలబడి పని చేసుకునేటట్టుగా టేబుల్స్‌ని పైకి తీసుకునేటట్టుగా, టేబుల్స్‌ని కింద తీసుకునేటట్టుగా చేంజ్ చేస్తున్నారు.
అవును.
సో, అలా చేంజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ ఆ టేబుల్ యొక్క దీనివల్ల మనం చేంజ్ వస్తూ ఉంటాం. దాన్ని పోస్చర్ చేంజ్ అంటాం. దీనివల్ల బ్యాక్ ఉన్న కండరాలు కానీ, ఈ బోన్స్ మీదకి స్ట్రెంగ్త్ కానీ, భారం కానీ పడకుండా ఆగుతూ ఉంటుంది. సో, ఇలా బ్యాక్ పెయిన్స్‌ని చాలా వరకు అవాయిడ్ చేసుకుంటూ రావచ్చు.
ఓకే. సో, ఆహ్, టోటల్‌గా మనం బ ఎక్సర్‌సైజెస్ చేసుకుంటూ వ- వాటి మీద ఎక్కువగా ప్రెషర్ లేకుండా చూసుకున్నట్లయితే వీటిని అవాయిడ్ చేయొచ్చు అంటారు.
అవాయిడ్ చేయొచ్చు.
మనం నెక్స్ట్ సెక్షన్‌లో వీటికి సర్జరీస్ ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ సెషన్‌లో చూద్దాం doctor. Thank you, thank you very much.
Thank you.